మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్రను నేటి తరానికి తెలియజేసే లక్ష్యంతో 20 మంది tenali కళాకారులతో రూపొందించిన మహాత్మా జ్యోతిరావు పూలే సినిమా పోస్టర్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ ఆవిష్కరించారు. మహానుభావుల చరిత్రను నేటి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు.
tenali పెమ్మసాని థియేటర్లో ఈ నెల 10వ తేదీ ఉదయం 9:30 గంటలకు ప్రత్యేకంగా మహాత్మా జ్యోతిరావు పూలే సినిమాని ప్రదర్శిస్తున్న నేపథ్యంలో ఆ సినిమా వాల్ పోస్టర్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రప్రసాద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్రం రాకముందు మహాత్మా జ్యోతిరావు పూలే ఎన్నో సంస్కరణలకు పూనుకున్నారని ఆయన చెప్పారు. అలాగే తన సతీమణి సావిత్రిబాయి పూలే కూడా మహిళా అభ్యుదయం కోసం పాటుపడ్డారని చెప్పారు. ఇటువంటి వారి చరిత్రలను నేటి సమాజం తెలుసుకోవటమే కాక వారి స్ఫూర్తిని నేటి తరానికి అందివ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్, నటులు డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, డాక్టర్ పెద్దెట్టి యోహాన్, బెల్లంకొండ వెంకట్ పాల్గొన్నారు.
tenaliలోని పెమ్మసాని థియేటర్లో ప్రదర్శించబోతున్న సందర్భంలో పోస్టర్ ఆవిష్కరణ నా చేతుల మీదుగా చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. 9 ఏళ్ల క్రితం నేనే ఈ చిత్రానికి క్లాప్ కొట్టడం కూడా జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే మా ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలు అయినాల వారు, వెంకట్ గారు, యోహాన్ గారు, వీరందరూ కూడా ఈ చిత్రాన్ని ప్రజలకు అందించాలి, గత చరిత్రని ప్రజలు మర్చిపోకుండా చేయాలి, ఎలాంటి సంస్కరణలకి ఆనాడు నాంది పలికాడు స్వాతంత్ర పూర్వమే.
యోహాను,
స్వాతంత్రం వచ్చిన తర్వాత సహజంగా ఇలాంటి పోరాటాలు అమలు చేసేదానికి ఎన్నో అవకాశాలు, కానీ స్వాతంత్రం సిద్ధించక ముందల చేసినటువంటి పోరాటం, స్వయంగా భార్య వారి సతీమణి సావిత్రిబాయి పూలే చదువుకోవటానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితులు కల్పిస్తే వాళ్ళు పట్టుదలతో చదువుని పూర్తి చేసుకొని ఆ చదువు మరల ఇతరులకి పంచే విధానంలో ఆనాడు ఆడపిల్లలు చదువుకోవటం అనేది తప్పుగా, సామాజిక తప్పుగా భావించినటువంటి ఈ సమాజంలో స్త్రీ కూడా పురుషుడితో సమానం అనే భావనని తీసుకొచ్చే ప్రయత్నంలో ఆ తర్వాత వారి బాటలో నడిచినటువంటి మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా మన ప్రాంతంలో కందుకూరు వీరేశలింగం గారు, వీళ్ళందరూ కూడా మరి సతీ సహగమనం ఉన్నటువంటి ఆ పరిస్థితుల నుంచి మరి స్త్రీకి స్వతంత్ర ప్రతిపత్తిని, స్త్రీకి ఉన్నటువంటి గౌరవ మర్యాదల్ని.
సావిత్రిబాయి.